ఏమంటారా?
అయ్యో కూర్చోండి.
గోవిందు చూసావా, మనకైతే చూస్తున్నారంట. కాగితం కట్ట అప్ప చెప్తే సరి, మనం దానికే చూడట్లేదు, అంతా ఆయనే చూసుకుంటాడు.
అవు, అందుకనేగా మనం ఎప్పుడు ఏం జరిగినా ఇక్కడికే రావడం.
సరే కానీ నా ఫీజు మాట.
ఫీజుకేముందండి, ఏ ఫీజు తప్పినా వకీల్ ఫీజు డాక్టర్ ఫీజు తప్పుతుందా?
అదేమన్నమాట అండి, మేము ఇచ్చుకోకుండా ఉంటామా, మీరు పుచ్చుకోకుండా ఉంటారా? పాతుకో పరకు
పాతికో పరకు ఏమిటండి, ఇలాంటి కేసులో 400కి తక్కువ పుచ్చుకుంటే మీ మర్యాదకే లోటు.
400 గోవిందా మంచిది.
అయ్యా మంచినీళ్ళు అయితే ఉత్తమం.
వచ్చేదానికంటే ఇచ్చేది ఎక్కువగా ఉందేరా?
ఉంటుంది ఉంటుంది, కోర్టు గొడవ అంటే అంతే అంతే.
అంతే. అయ్యా చూడండి ప్లేడర్ గారు, ఇంత చిన్న కేసుకి అంత పెద్ద ఫీజు ఏంటండి?
కేసు సంగతి మీకేం తెలుసండి, చాలా కష్టం.
తెలీదు.
అయినా నాకు
ఏమిటండి? చూడండి ప్లీడర్ గారు, ఈ 200 రూపాయలు తీసుకుని ఈ కేసు ఉట్టినే చేశాను అనుకోండి, కేసు ఓడిపోతే మాత్రం నన్ను అడగకూడదు. అమ్మ బాబోయ్, అంత మాట అనకండి. ఆ మాట మళ్ళీ అన్నారంటే టేబుల్ మీద అలా పడిపోతుంది. అయితే వంకాయ దారం ఏమిటండి? ఏంటండి లావాదేవీ గలవాళ్ళు అంత నిక్కచ్చిగా మాట్లాడితే ఎలాగూ? కాస్త నీతి ధర్మం అది ఉండాలండి. నీతి ధర్మం నాకు నేర్పుతున్నారా? 500 ఇస్తే కానీ కేసు ముట్టుకోను, కట్టు తీసుకుపోండి. అదేంటండి ప్లీడర్ గారు, ఒక మాట మాట్లాడితే 100 రూపాయలు చొప్పున ఎక్కువ మూడేస్తున్నారు. మా ముళ్ళు చూసి అది మీకు ధర్మం కాదండి, కొంచెం ఆలోచించండి. నేను అడిగితే 600 వడ్డించేటట్టున్నాడు. బాగానే ఉంది ప్లీడర్ గారు, చాలా కష్టంగా ఉందండి, మీకు తెలియదు ఉందండి పరిస్థితి కాలం. చూడండి, ఈ 100 రూపాయలు తీసుకుని లేదనిపించండి, మీకు దండం పెడతాను. నేను అడిగేదానికి మీరు ఇచ్చేదానికి 200 తేడా ఉంటే ఎట్టాగండి? ఎక్కడండి ప్లీడర్ బాబు గారు, 100 కదండి తేడా బాబు గారు. పెనాల్టీతో కూడా 200 కదా. ఉండండి ప్లీడర్ గారు, ఊరికే తొందరపడిపోతున్నారు. భలేగా ఉందండి. అబ్బబ్బబ్బబ్బ, ఏ ముఖం చూస్తాను. చూడండి ప్లీడర్ గారు, ఈ వంద తీసుకుని కాళ్ళు కాదు చేతులు, చేతులు కాదు కాళ్ళు అనుకోండి. ఏర్పాటు చేయండి, ఏదైనా కేసు నెగ్గించండి బాబు. పట్టుదల అంతకంటే ఏముంది? మొత్తం 400 ఇచ్చారన్నమాట. నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను, కోర్టుకు రండి. ప్రయత్నం చేస్తానంటే 400 ఇచ్చాను. ఏం లేదు, అది వకీలందరూ ఎప్పుడు అంతే. పెద్దోడంటావా వకీలు? తెలివైన కేసు గెలిచినా ఓడినా బల్ల మాత్రం గట్టిగా పోతాడు. ఏం గుర్తాడో ఏమో, ముందు నన్ను ఎత్తుకుని కూర్చోడు డబ్బు కోసం. మన బామ్మర్ది ముండా కొడుకొచ్చాడే మన ఇద్దరు. అప్పుడే అనుకున్నాను రా ఏదో పంప మునుగుద్దని. ఆయన ముఖమే అంతండి. మరి నా సంగతి కూడా కొంచెం ఏ చూస్తానండి బాబు, కేసు నడుస్తూనే ఉండి తర్వాత.